హాయ్ ఫ్రెండ్స్, ఉయ్యాలైతే కడతమైతే అయిపోయింది, సిద్ధమైంది ఉయ్యాలైతే. మా ఆయన కట్టిండు. దీని మీద ఉన్న దుమ్ము అయితే దులుపుతాం, హ్యాపీగా పండుకోవచ్చు. ఫస్ట్ అయితే ఊగుతా, కాలు కింద పెట్టి లల్లలలా లా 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 లల్లలలా. బాగుంది ఫ్రెండ్స్, మంచిగా ఉయ్యాల ఊగొచ్చు, పండుకోవచ్చు. లల్లలలా లా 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 లా. అబ్బా, చాలా బాగుంది ఫ్రెండ్స్. చేలో ఎంత కష్టపడ్డా కూడా ఇక్కడే పొలాల్లోనే ఉయ్యాలుంది కాబట్టి నిద్ర కూడా బావచ్చు. తమాషగా రెస్ట్ తీసుకునే టైంలో ఉయ్యాల మీద ఊపుకుంటూ నిద్రపోవచ్చు. ఎంబటే నిద్ర వస్తుంది, ఎందుకంటే ఉయ్యాల ఊగుతుంది కాబట్టి. నాకైతే ఇప్పుడే నిద్ర వస్తుంది ఫ్రెండ్స్. బాగుంది.